మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. రోమా పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చదువుకుని వాక్య సందేశంలోనికి మనం వెళ్దాం. వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎందరైతే నీ మాటలు వింటూ ఉన్నారో వారందరి మీద మీ కనుదృష్టి నిలిపి ఉంచండి. నాయన, హృదయాంతరంగాలు ఎరిగిన వాడవు, పరిస్థితులను ఎరిగిన వాడవు, ప్రతి ఒక్కరికి వారి పరిస్థితికి తగినట్లుగా నీ వాక్యంలోని నీవు వారితో మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. విన్నవారి హృదయాలు నీ వైపు తిరిగి నీవు అనుగ్రహించే రక్షణ పొందుకోవడానికి సహాయం చేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనం రోమా పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనాన్ని చదువుకున్నట్లయితే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే చాలా విషపూరితమైనటువంటి సర్పాలు తరచూ అవి తమ కుబుషాన్ని విడుస్తూ ఉంటాయి. కానీ ఎన్ని మార్లు తన కుబుషాన్ని వదిలినా సరే దానిలో హాని చేసే గుణం ఏ మాత్రము కూడా పోదు. అందుకనే పాలిచ్చి పెంచిన వారిని సహితం అది కరచి హాని చేసేదిగా ఉంటుంది. మనం వర్షాకాలంలో గొంగళ పురుగులు లాంటివి మన ఇంటికి వస్తే గనక మనం చీపురు పట్టి దాన్ని చూసిన వెంటనే అసహించుకుని చీపురు పట్టుకుని ఇంటి బయట పెంట కుప్ప వరకు దాన్ని నెట్టివేస్తాం. అదే చేతాకో అదే గొంగళి పురుగు ఆకులు బాగా తిని ఏదో ఒక మూల గూడు కట్టుకుని కొన్ని రోజులు ఉన్న తర్వాత అది గూడు పగలగొట్టుకుని బయటికి వచ్చే సమయంలో తన రూపమే కాదు, తన స్వభావం కూడా మారి ప్రాకే గుణాన్ని పోగొట్టుకుని ఎగిరేటటువంటి గుణాన్ని కలిగి అందరూ చేదరించుకుని అసహించుకునే రూపాన్ని పోగొట్టుకుని అందమైనటువంటి చే సీతాకోక చిలుకగా అది బయటకి వచ్చినప్పుడు అనేక మంది అది మాకు మా ఇంట్లో ఉంటే బాగుండును అని వాటిని సంతోషంగా ఉంచుకోవడానికి ఇష్టపడతారు. కానీ అవి ఉండని కారణము చేత ప్లాస్టిక్ సీతాకోక చిలుకలు తెచ్చుకుని మనం అంటించుకుంటాం. అంటే మనం కూడా రూపాంతరము చెందాలి. ఎలా రూపాంతరము చెందాలి అంటే యేసు క్రీస్తు వారి పోలికలోనికి మనం రూపాంతరము చెందాలి. ఉదాహరణకి దేవుడు ఆరు దినాలు సృష్టిని చేసి ఇక చివరిగా ఆయన స్వరూపమందు ఆయన పోలిక చొప్పున ఆయన స్త్రీ పురుషులైన ఆదాము అవ్వలను చేసి ఆ అందమైనటువంటి ఏదేను తోటలో వారిని ఉంచాడు. ఉంచి మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని, అలాగే వారు తినడానికి వారి అవసరాలు తీర్చగలిగినవన్నీ కూడా ఉంచాడు. అదే సమయమందు మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని కూడా ఆ తోటలో ఉంచి దానిని ఏ మాత్రము కూడా తినొద్దు, నీవు తిను దినమున నిశ్చయముగా చస్తావు అన్నాడు. కానీ వాళ్ళు తినడం అంటే ఏంటి అంటే, ఇంతకు ముందు వరకు ఏది మంచో ఏది చెడో వారు దేవుని మీద ఆధారపడితే దేవుడే ఏది మంచో ఏది చెడో నిర్ణయించి వారికి తెలియచేసేవాడు. కానీ సాతాను సర్పరూపంలో వచ్చి అంటది, మీరు ఎంతకాలం దేవుని మీద ఆధారపడతారు? ఈ మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని గనక మీరు తినగలిగితే ఏది మంచో ఏది చెడో మీరే నిర్ణయించవచ్చు అని వారిని ప్రేరేపించినప్పుడు అవ్వ అనుకుంది, అవును కదా, ఎంతకాలం దేవుని మీద ఆధారపడతాం, నేనే ఏది మంచో ఏది చెడో నిర్ణయించాలి అని స్వేచ్ఛను కోరుకున్నారు. ఆ స్వేచ్ఛ వారిని నాశనం కావడానికి కారణమై ఎప్పుడైతే చెయ్యి చాపి మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలాన్ని ఆమె తిని తన భర్తకిచ్చిందో, వారు తిని పాపము చేసినప్పుడు దేవుడు వారికి ఇచ్చినటువంటి వారు మహిమను, ఆ దైవికమైన స్వారూప్యాన్ని కోల్పోయారు. ఆయన ఇచ్చినటువంటి అధికారాన్ని కోల్పోయారు. ఆయనతో ఉన్నటువంటి సహవాసాన్ని వారు కోల్పోయి వారు శరీరానుసారులుగా వారు మారిపోయారు, బలత్కారులుగా మారిపోయారు. అది మనం ఆదికాండం ఆరవ అధ్యాయంలో చూడవచ్చు. అంటే ఈ రోజున ఒక వ్యక్తి తాను కోరుకునేటటువంటి స్వేచ్ఛా జీవితం ఆ వ్యక్తిని నాశనానికి నడిపిస్తుంది అన్న సత్యం మనం తెలుసుకోవాలి. ఈ రోజున చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఏంటమ్మా ప్రతి దానికి నన్ను అంటావు, నాకేం తెలుసు అని వారు అంటారు. అదే గనక కొంచెం పెద్ద అయిన తర్వాత అమ్మా నాన్న మీకు ఏం తెలీదు, మీరు ఊరుకోండి, నేను ఏం చెయ్యాలో నేను చేస్తాను అని వారే ఏది మంచో ఏది చెడో నిర్ణయం తీసుకుని వారి ఇష్టం వచ్చినట్లుగా జీవించడానికి ప్రయత్నాలు చేస్తారు. వారే ఏది మంచో ఏది చెడో నిర్ణయించి స్వేచ్ఛగా బ్రతకాలి అనుకున్న ఆ స్వేచ్ఛ వారు నాశనం అవడానికి గల కారణమవుద్ది. కనుక ఈ రోజున ఆదాము అవ్వలు పాపము చేసి దేవుని స్వారూప్యాన్ని కోల్పోయారు. కానీ మనం తినే విషయంలో బబులోను దేశానికి బానిసలుగా తీసుకుపోబడినప్పటికీ ఐగుప్తు బబులోను యొక్క సకల శాస్త్రాలను, ఆ రాజ విద్యలన్నిటినీ నేర్చుకోవడానికి ఎన్నిక చేయబడిన వారిలో దానియేలు గారు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు లాంటి వారు ఉన్నారు. కానీ వారు ఏమనుకున్నారు అంటే, రాజు తినేటటువంటి ఆ విగ్రహ సంబంధమైనటువంటి వాటిని మేము తిని, అలాగే రాజు సేవించేటటువంటి మద్యాన్ని మేము సేవించి మమ్మల్ని మేము మత్తులుగా అపవిత్రులుగా మార్చుకోకూడదు అని వారు వాటిని తిరస్కరించారు. ఈ రోజున మనం కూడా దేవుడు వీటిని తినడం మీకు ఆరోగ్యానికి హానికరమని ఆయన చెప్పినప్పుడు ఆయన తినవద్దు అన్నది ఖచ్చితంగా తినకుండా ఉండడానికే మనం సిద్ధపడాలి. ఈ రోజున పాలు తాగండి మీకు ఆరోగ్యము అంటే ఆ పాలును ఆసక్తితో అపేక్షించడం మానేసి ఏదైతే హానికరం అంటున్నారో ఆ మద్యాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. అంటే ఇలాగా మనం తినవద్దు, చెయ్యవద్దు అని దేవుడు చెప్పిన ప్రతి దానిని కూడా చెయ్యకుండా ఉండడానికి మనం ఎప్పుడూ కూడా ప్రయత్నాన్ని చెయ్యాలి. అలాగే మనం ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుడు తన దూతలను సొదొమ గొమొర్రా పట్టణాలలోనికి పంపించినప్పుడు లోతు ఇంటిలో లోతు వారిని చేర్చుకున్నాడు, వారికి ఆతిథ్యం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ ఇల్లంతా కూడా ఎలా ఉంది అంటే, వారు పడుకునే సమయానికి బాలురు మొదలుకొని వృద్ధుల వరకు మనుషులందరూ కూడా ఆ ఇంటిలోకి వచ్చిన వారిని పాడు చేయడానికి గుమికూడి వచ్చారు. బాలురు అంటే పన్నెండు సంవత్సరాలు మొదలుకొని వృద్ధులు అంటే బహుశా నూట ఇరవై సంవత్సరాల వయసులో ఉన్న వృద్ధులు, ఈ మధ్యలో ఉన్న నడి వయస్కులు అందరూ కలిసి వారు పాపము చేయడానికి కూడి వచ్చారు. అయితే దేవుడు ఆ పరిస్థితుల నుండి వారిని తప్పించిన తర్వాత దేవదూతలు లోతును, లోతు భార్యను, ఇద్దరు బిడ్డలను బయటకు తీసుకుని వచ్చి, మీరు వెనక్కి చూడకుండా ఇదిగో మీరు వెళ్ళిపోండి అన్నాడు. కానీ వారు వెళ్తూ వెళ్తూ ఉండగానే బహుశా లోతు భార్యకి ఆ సొదొమ గొమొర్రా పట్టణాలలో ఉన్నటువంటి ఆస్తులు, ధనము, వెండి, బంగారం ఇలాంటివి ఏవి జ్ఞాపకానికి వచ్చినాయో తెలియదు. కానీ ఆమె దేవుడు వెనక్కి చూడొద్దన్నా సరే చూసి ఆమె ఉప్పు స్తంభముగా మారిపోయింది. ఈ రోజున మనము కూడా రక్షణ పొందే విషయంలో దేవుడు ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినమని ఆయన చెప్తూ ఉంటే చాలామంది వెనక్కి వెనక్కి మేము నమ్మి బాప్తీసం తీసుకుంటే, దేవుని దగ్గరికి వస్తే మా రక్త సంబంధులు ఏమనుకుంటారు, మా ఇరుగు పొరుగు వారు ఏమనుకుంటారు, అప్పుడే మారిపోయావా, అప్పుడే నీవు దిగిపోయావా, అప్పుడే మతం పుచ్చుకున్నావా అని ఏదైనా అనుకుంటారు అని వెనక్కి వెనక్కి చూస్తూ ఉన్నారు. కానీ యేసు ప్రభువుల వారి రాకడ అత్యంత సమీపమైపోయిన ఈ దినాల్లో దేవుడు నీతో చెప్పే విషయం ఏంటి అంటే, don't look behind అంటాడు. అంటే వెనక్కి ఏ మాత్రము కూడా చూడొద్దు అన్నాడు. ఈ రోజున దేవుని నమ్మినటువంటి బిడ్డలు ఎలా ఉండాలి అంటే, వారి స్వభావం, వారి యొక్క ఆలోచనలు, ఉద్దేశాలు, కోరికలు, వారి మాటలు, క్రియలు మారిపోవాలి. కానీ ఈ రోజున ఒక వ్యక్తి ఒక పంది పిల్లను చూసి దాన్ని పెంచుకోవాలి అని దాన్ని తెచ్చుకుని కడిగి మంచి టవలతో తుడిచి దాన్ని సింహాసనం మీద కూర్చోబెట్టి దాని ముందు పళ్ళను పలహారాలను సిద్ధం చేసి ఉంచాడు.
కానీ అవి దాని ముందున్న ఏది స్వీకరించలేదు. కానీ ఎక్కడో దూరంగా కనపడిన ఆ మురుకు గుంటను చూసి పరుగు పరుగున వెళ్ళి అందులో దొల్లడం ప్రారంభించింది. అంటే ఈ రోజున చాలామందికి దేవుడు మంచి స్థానంలోనికి వారిని తీసుకువెళ్ళినప్పటికీ పంది లాంటి స్వభావం మారని కారణము చేత వారు ఇంకా కూడా తాగి తప్ప తాగి బోధుల ప్రక్కన పడిపోయేవారిగా, మార్కెట్లో పడుకునేవారిగా, లేక చాలా దుర్భరమైనటువంటి జీవితం జీవించేవారిగా ఉంటూ ఉన్నారు. ఒక కుక్క ఇంటింటికి వెళ్ళి వారు పెట్టిందంతా తిని ఒక్కసారిగా వాంతు చేసుకుని, వాంతు చేసుకున్న దాన్ని మరలా నోట్లో వేసుకున్నట్లుగా చాలామంది వారు ఏదైతే ఇది తప్పు ఇంకా చేయకూడదని వదిలిపెడుతున్నారో మరలా పదే పదే దానిని చేస్తూ మరలా దాని గురించి అతిశయంగా అందరి ముందు చెప్పుకుంటున్నారు. అంటే వారి స్థితి మారినా కానీ వారి స్వభావం మారనప్పుడు మరలా వదిలిపెట్టిన దాని దగ్గరికే మరలా మరలా వెళ్తూ ఉంటారు. ఈ రోజున మనం గెహజీని గురించి గనక ఆలోచన చేస్తే, నయమాను వచ్చి స్వస్థత పొందుకున్న తర్వాత కృతజ్ఞతగా కానుకిస్తూ ఉంటే ఎలీషా ఏ మాత్రము కూడా నేను నూలు పోగు కూడా ముట్టుకోనని అతనిని పంపించేశాడు. గెహజీ ఇది చూసి అనుకుంటాడు, నా యజమానుడైన ఎలీషాకి ఆస్తులు ఎలా సంపాదించుకుని దాచుకోవాలో తెలియలేదు తెలీదు, నేను దాన్ని చేస్తాను అని ఆ రథాల వెనకాల పరుగు పరుగున వెళ్ళి ఆ రథాలను కలుసుకుని, ఇదిగో ప్రవక్త దగ్గరికి అతిథులు వచ్చారు, వారికి ఇవ్వడానికి రెండు మనుగుల బంగారం వస్త్రాన్ని ఇమ్మన్నాడు అని అడిగినప్పుడు వారు రెట్టింపు ఆ ధనాన్ని మూట కట్టి పంపించారు. అది ఇంటిలోనికి తెచ్చి పెట్టుకున్నాడు. యథావిధిగా ప్రవక్త ముందుకు వెళ్ళి నిలబడ్డాడు. ఎలీషా అడుగుతున్నాడు, ఎక్కడికి వెళ్ళావు గేహజీ? నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను అన్నాడు. నీవు రథాల వెనకాల పరిగెత్తినప్పుడు, నయమాను నిన్ను కలుసుకోవడానికి వచ్చినప్పుడు నా ఆత్మ నీతో రాలేదా? నీవు ఈ పని చేసినందుకు ఆ నయమానుకు వదిలిపోయిన కుష్ఠరోగం నీకు నీ సంతతికి సంక్రమిస్తుంది అన్నాడు. అంటే ఆరోగ్యవంతమైన దేహం కలిగిన ఆ వ్యక్తి కుష్టి రోగిగా మారిపోయాడు. ఈ రోజున చాలామంది అక్రమమైనటువంటి సంబంధాల ద్వారా, హెచ్ఐవి లాంటి భయంకరమైన రోగాలను కొనుక్కు తెచ్చుకుంటూ ఉన్నారు. అంటే వారి రూపం ఆ విధంగా మారిపోవడానికి గల కారణం ఏంటి అంటే వారు చేసుకున్నటువంటి పాపమే వారి రూపం లేక వారి ఆ స్థితిలోకి వెళ్ళడానికి గల కారణమై. కానీ నయమానుని గురించి మనం ఆలోచన చేస్తే అతడు సిరియా దేశంలో ఒక రాజు దగ్గర ప్రఖ్యాతిగాంచిన సైన్యాధిపతిగా ఉండి యేసు ప్రభువుల వారిని దేవుని గురించి విని ఆ రోగం కుదుర్చుకోవడానికి ఇశ్రాయేలు దేశంలో ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చాడు. అతని విశ్వాసాన్ని చూసిన దేవుడు అంటాడు, ఇదిగో యొర్దాను నదిలో ఏడు మార్లు మునిగి స్నానం చేయమను, నేను అతనిని స్వస్థపరుస్తాను అన్నాడు. కుష్టి రోగిగా వచ్చి దేవుని మాటకు విధేయత చూపి ఎప్పుడైతే స్నానం ఆచరించి ఏడవ మారు లేచాడో అతని దేహము పసిపిల్లవాని దేహంగా మార్పు చెందినట్లుగా మనం చూడవచ్చు. ఈ రోజున మనం కూడా దేవుని యొక్క మాటలు వింటున్న మనం అంటే మనం రోజులు గడుస్తూ ఉన్న కొలది మనలో మన స్వభావంలో మార్పు రావాలి. రూపాంతరంలోనికి మనం అడుగు పెట్టవలసిన వారమై ఉన్నాం. మోషే ఎలాంటి వాడు అంటే ఐగుప్తులో తన ప్రజలు పడుతున్న బాధను చూడాలి అని వెళ్ళినప్పుడు ఒక ఐగుప్తీయుడు ఇశ్రాయేలీని కొట్టడం చూసి ఆ అన్యాయము నొందిన కొట్టబడిన వాని పక్షంగా మోషే నిలిచి ఆ ఐగుప్తీయుని కొట్టి చంపి ఇసుకలో పూడ్చిపెట్టేశాడు. కానీ అలాంటి కోపగ్రస్తుడైనటువంటి మోషే దేవుని చేత నలభై సంవత్సరాలు మిద్యాను అరణ్యంలో తర్ఫీదు చేయబడి ఆ తర్వాత మరొక నలభై సంవత్సరాలు తన ప్రజలైన ఇశ్రాయేలీలను నడిపించడానికి నాయకుడిగా ఎన్నుకోబడినప్పుడు దేవుడు మోషేను గురించి చెప్పిన మాట ఏంటి అంటే, భూమి మీద ఉన్న మనుషులందరిలో మిక్కిలి సాత్వికుడు మోషే అని సాక్ష్యం ఇచ్చాడు. ఈ రోజున మనం కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే మోషే నలభై రాత్రింపగళ్ళు సీనాయి పర్వతం మీద దేవునితో ఉపవాసం చేస్తూ సహవాసంలో ఉన్నప్పుడు సూర్యుని యొక్క వెలుగు చంద్రుడు స్వీకరించి రాత్రులు వెలుగును అందించినట్లుగానే ఆ దేవునితో సహవాసంలో ఉన్న మోషే యొక్క ముఖం మీద దేవుని ముఖకాంతి పడేసరికి అతడు దేవుని మాటలు తీసుకుని ప్రజలకు చెప్పడానికి వచ్చినప్పుడు ప్రజలు అంటారు, మోషే నీ ముఖాన్ని చూడలేకపోతున్నా, ముసుగు వేసుకోమని కోరారు. కారణం ఏంటి అంటే దేవుని యొక్క వెలుగు పొందుకున్న మోషే ఆ వెలుగును ప్రతిబింబించడం అన్నదాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున మనం కూడా ఎలా ఉండాలి అంటే ఈ మోషే వలె దేవుని యొక్క వెలుగును ప్రతిబింబించే వారిగా ఉండాలి. అందుకని ఆయన అంటాడు, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. అంటే చెడిపోతున్న సమాజం చెడిపోకుండా భద్రపరిచేదే ఉప్పు. అలాంటి ఉప్పు వలె మనం ఉండాలి. అలాగే మీరు లోకానికి వెలుగై ఉన్నారు అన్నాడు. అంటే నిజమైన వెలుగు యేసయ్య, ఆయన చేత వెలిగించబడిన మనం చీకటిలో వక్రజనము మధ్య వెలుగు దివిటీని చేత పట్టుకున్న వారి వలె మనం వెలుగుగా జ్యోతుల వలె మనం ఈ సమాజంలో బ్రతకాలి. మనం ఇంకా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే పౌలు తన గతకాల జీవితాన్ని గురించి మాట్లాడుతూ నేను దోషకుడను, హింసకుడను, హానికరుడను అన్నాడు. అంటే ఈ రోజున డబ్బులకు ఆశించి వారి వారి మతాన్ని గురించి ప్రకటించుకోవడం మానేసి ఇతరుల మతాన్ని గురించి చాలా చెడ్డగా మాట్లాడుతున్న చాలామంది వ్యక్తులను ఈ రోజున మీడియాలో చూస్తాను. అంటే వారిని నడిపిస్తుంది ఏంటి అంటే డబ్బు వారిని నడిపిస్తుంది. ఆ డబ్బుతో పాటు డబ్బు సంపాదించడానికి వారు యేసు ప్రభువుని, మరియమ్మను, క్రైస్తవులను చాలా అసహ్యకరమైనటువంటి మాటలను మాట్లాడుతూ ఉన్నారు. మరి వారికి నిజమైనటువంటి దైవ భయము, భక్తి గనక ఉంటే వారు దేనినైతే నమ్మారో దానినే ప్రకటించుకోవాలి. ప్రజల హృదయాలను వా వారు నమ్మిన దేవుని వైపుకు త్రిప్పుకోవడానికి ప్రయత్నించాలి. కానీ యేసు ప్రభువుని గురించి మాట్లాడుతున్నారు అంటే అర్థం వారికి క్రైస్తవ్యం మీద ఉన్న ద్వేషం, రెండవదిగా డబ్బు సంపాదించాలి అనే లక్ష్యంతోనే మాట్లాడుతున్నారు. కానీ అలాంటి వారు ఇప్పుడు కొత్తగా తయారవ్వడం కాదు, మొదటి శతాబ్దంలోనే ఉన్నారు. అందులో ఒక వ్యక్తి పౌలు గారు. అతడు దోషకుడు, హింసకుడు. అంటే సంఘాన్ని పట్టి బంధించి చెరసాలలో వేశాడు. హానికరుడు, ప్రతి వ్యక్తికి హాని చేస్తూనే వచ్చాడు. కానీ అతడు యేసయ్య దర్శనం పొందుకున్న తర్వాత చెప్పిన మాట ఏంటి అంటే, మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటో వచనంలో, నేను క్రీస్తును పోలి జీవించిన ప్రకారం మీరు కూడా నన్ను పోలి జీవించండి అన్నాడు. ఈ రోజున మనం ఏ రూపంలోనికి రూపాంతరము చెందాలి అంటే, మనం మీడియాలో కనపడుతున్న హీరో హీరోయిన్ల రూపంలోనికి కాదు, వారిలాంటి వస్త్రధారణ, వారిలాంటి హెయిర్ కటింగ్, వారిలాంటి నడక, వారిలాంటి మాట తీరువ కాదు. కానీ మనం ఏం చేసినా కానీ మనలోండి యేసు ప్రభు లోకానికి కనిపించేలా మనం యేసయ్య పోలికలోనికి రూపాంతరము చెందాలి. అందుకనే పౌలు గలతీ సంఘంతో అంటాడు, క్రీస్తు స్వారూప్యం మీ అందు ఏర్పడు వరకు నాకు ప్రసవ వేదన కలుగుతుంది అన్నాడు. అంటే యేసు క్రీస్తు వారిని అనుసరిస్తున్న ప్రతి ఒక్కరిని క్రైస్తవులు అన్నారు. క్రైస్తవుడు అనగా అర్థం ఏంటి అంటే క్రీస్తును అనుసరించేవాడు, క్రీస్తు అడుగు జాడలలో నడిచేవాడు అని అర్థం. అంటే మనం నిజంగా యేసు క్రీస్తు వారి యొక్క అడుగు జాడల్లో నడిస్తే మనలో ఆయన కనిపించాలి. ఆ విధంగా క్రీస్తు స్వారూప్యంలోనికి మనం ఏం చేయాలి అంటే రూపాంతరము చెందాలి. యేసు క్రీస్తు వారిని గురించి ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను నా మాటల్ని ముగిస్తాను. ఉదాహరణకి చాలామందిని గురించి చాలామంది వ్యక్తులు మాట్లాడుతూ, ఆ వ్యక్తి ఇంతకు ముందు బంగారం అండి అంటారు, మరి ఇప్పుడు అంటే ఒక మట్టి లాంటి వ్యక్తిగా మారిపోయినట్లు మనం చూడవచ్చు. అలాగే కొంచెం మందిని గురించి ఆ వ్యక్తి త్రాగకపోతే దేవుడండి అంటాడు, తాగితే ఒక దయ్యములాగా వ్యవహరిస్తాడు అన్నది మనకు అర్థమవుతుంది. అలాగే చాలామంది ఓసర వెల్లుల వలె వారు ఏం చేస్తారు అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క రంగును మారుస్తూ ఉంటారు. చర్చిలోనేమో పరిశుద్ధులుగా, బయటికి వెళ్తేనేమో రాక్షసుల వలె వ్యవహరి వ్యవహరిస్తారు. ఈ రోజున ఒక రోజున ఒక ఫోటోగ్రాఫర్ ఒక తీర్మానం చేసుకున్నాడు. నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య ఎలా ఉంటాడో లోకానికి చూపించాలి అని చాలా చోట్లకి తిరిగి చాలామంది వ్యక్తులను చూశాడు.
కానీ అందులో ఒక వ్యక్తి ముఖం చాలా కాంతివంతంగా, అతని కళ్ళల్లో చాలా ప్రశాంతత, అతని మూతి మీద నోటిలో చిరునవ్వు ఉండడం చూసి యేసయ్య అంటే ఎలా ఉంటాడు అని ఫోటో తీసుకుని అందరికీ ఇదిగో యేసయ్య అంటే ఎలా ఉంటాడని చూపిస్తూ వచ్చారు. కొంతకాలానికి మరొక ఆలోచన వచ్చింది. యేసయ్యను సిలువ మరణానికి అప్పగించిన ఇస్కరియోతు యూదా ఎలా ఉంటాడో లోకానికి చూపించాలి అనుకున్నాడు. చాలా చోట్లకి తిరుగుతున్నాడు, ఎవరి ముఖం సూట్ సెట్ అవ్వట్లేదు. ఒక అర్ధరాత్రి వేళ ఒక మురుకు కాలువ మీద ఉన్న బ్రిడ్జి మీద ఒక వ్యక్తి పూ పుల్లుగా తాగి పడిపోయి ఉన్నాడు. ఆ వ్యక్తిని లే లే లేపేసరికి అతని ముఖంలో ఉన్న గాంభీర్యం, అతని కళ్ళల్లో ఉన్నటువంటి ఆ కోపం, అతని యొక్క మాటల్లో ఉన్న మూర్ఖత్వం చూసి ఇస్కరియోతు యూదా అంటే ఇలాగే ఉంటాడు అని తన స్టూడియోకు పిలిపించి ఇదిగో నీకు బహుమానం ఇస్తాము అని ఒప్పించి తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. ఆ వ్యక్తి అడుగుతున్నాడు, నన్ను ఎందుకు ఫోటో తీసుకుంటున్నారు అంటే ఇస్కరియోతు యూదా ఎలా ఉంటాడో చూపించాలి అని. వెంటనే అతడు బోరున ఏడవడం ప్రారంభించాడు. ఏ అని అడిగితే ఇంకా గట్టిగా ఏడుస్తున్నాడు. అప్పుడు అడిగినప్పుడు చెప్తున్నాడు, ఇంతకు ముందు యేసు ప్రభువులా ఉన్నానని ఇంతకు ముందు మీరు తీసు మీరు ఫోటో తీసుకున్నారు, యేసయ్యలా ఉండే నేను ఇస్కరియోతు యూదాలా మారిపోయానా అని విలపించాడు. ఈ రోజున నీవు యేసయ్యలాగా మారుతూ ఉన్నావు, ఇస్కరియోతు యూదాలా మారిపోతూ ఉన్నావు. ఎలా రూపాంతరము చెందుతున్నావో పరిశీలన చేసుకోవాలి. ప్రార్థన. తండ్రి నీకే వందన. ఈరోజు నీ మాటలు వింటూ ఉన్నవారు నాయన రూపాంతరము చెందాలి అని మేము విన్నాం. నీ పోలికలోనికి నీ బిడ్డలు రూపాంతరము చెందినట్లు దినదినము వారిని నాయన నీ రూపంలోనికి మీరు మార్చి వారి మాటలలో, వారి క్రియలలో, వారు చేసే సమస్త విషయాలలో నిన్ను లోకానికి కనుపరిచే బిడ్డలుగా ఉంచి దీవించమని యేసు నామంలో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. వాయిస్ ఆఫ్ జీసస్ సేవ్స్ అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసుక్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. నెలకి రెండు వేల రూపాయలు, మూడు నెలలకి ఆరు వేల రూపాయలు, ఆరు నెలలకి పన్నెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలంగిలో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం ఐదు వేల రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.